Viewers, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు అయితే మనము కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ముందుగా అయితే వేరుశనగలు లాట్స్ అయితే తొంభై మూడు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే తొమ్మిది వందల తొంభై ఐదు క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర రెండు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. ఆమోదాలు యాభై మూడు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వందల ముప్పై క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల తొంభై తొమ్మిది. వాము చూసుకుంటే మూడు వందల ముప్పై సంచులు వచ్చినాయి, లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే పదకొండు వందల యాభై ఎనిమిది క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే ఇరవై తొమ్మిది వేల ఉన్నది. వాము పొట్టు చూసుకుంటే ముప్పై లాట్స్ వచ్చినాయి, యాభై ఆరు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర ఆరు వేల రెండు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్నలు చూసుకుంటే మూడు లాట్స్ రావడం జరిగింది. ఇరవై రెండు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర పదమూడు వందల డెబ్బై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా పదహారు వందల యాభై రూపాయలు. సో రోజు రోజుకైతే మొక్కజొన్న ధరలు తగ్గుతూ వస్తున్నాయి. అదేవిధంగా కందులు మూడు వందల అరవై నాలుగు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వేల రెండు వందల నలభై నాలుగు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర అయితే మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల సారీ తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. కందులు వడకలు చూసుకుంటే నూట యాభై తొమ్మిది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వందల ఇరవై నాలుగు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర వెయ్యి తొంభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఐదు వేల యాభై రూపాయలు ఉన్నది. శనగలు చూసుకుంటే యాభై ఐదు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నాలుగు వందల తొంభై ఒక క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది. అదేవిధంగా మిర్చి తేజ చూసుకుంటే ఇరవై మూడు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నూట ముప్పై ఒక క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర పదమూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి తాలు నలభై ఐదు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ముప్పై నాలుగు క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. కనిష్ట ధర తొమ్మిది వేల రెండు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే పదిహేడు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు. అదేవిధంగా మిర్చి త్రీ ఫోర్ వన్ రకం వచ్చి మూడు లాట్స్ వచ్చినాయి. ఐదు క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర పదహారు వేల నూట ముప్పై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా ఇరవై ఐదు వేల నూట ఎనిమిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి టూ త్రీ సెవెన్ రకం వచ్చేసి రెండు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండే క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర రెండు వేల ఒక్క ఇరవై ఒక్క వేల తొంభై నాలుగు రూపాయలు ఉన్నది కనిష్ట ధర. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే ఇరవై ఐదు వేల నూట ఎనిమిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి దేవను డిలాక్స్ ఐదు లాట్స్ వచ్చినాయి, పన్నెండు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా ఇరవై ఐదు వేల నూట ఒక రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి ఆర్మూర్ చూసుకుంటే ఐదు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నాలుగే రావడం జరిగింది.
విధంగా కొర్రలు అయితే మూడు లాట్స్ వచ్చినాయి. పదిహేడు క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర పదిహేడు వందల ఇరవై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా మూడు వేల తొమ్మిది రూపాయలు. మినుములు చూసుకుంటే పదమూడు లాట్స్ వచ్చినాయి. తొంభై ఆరు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర ఐదు వేల పదకొండు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. సో ఇవండి మార్కెట్లో రకాల ధరలు. సో అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి లాట్స్ అయితే నూట యాభై లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే తొమ్మిది వందల యాభై క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేల అరవై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. అదేవిధంగా వేరుశనగలు అయితే అరవై రెండు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే నాలుగు వే నాలుగు వందల డెబ్బై మూడు క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆముదాలు చూసుకుంటే పదహారు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే అరవై క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నూట పన్నెండు రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే ఆరు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఆరు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు ఉంది. సో ఇవండి కర్నూలు మరియు ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని ప అన్ని రకాల ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.